మెగాస్టార్ చిరంజీవి విశ్వంబర టీం అప్పుడే సాంగ్ షూట్ ప్లాన్ తో స్పీడ్ పెంచింది. అంతేకాకుండా ఇందులో చిరు డ్యూయల్ రోల్ వేస్తున్నాడన్న అంశం కొత్తగా హాట్ టాపిక్ అయింది. తనే కాదు, మెగా పవర్ స్టార్ కూడా డ్యూయల్ రోల్ తోనే దండెత్తబోతున్నాడు. పాన్ ఇండియా మూవీల్లో ఇప్పుడు మరో కామన్ పాయింట్ గా డబుల్ ఫోటో కాన్సెప్ట్ కనిపిస్తోంది. ఎన్టీఆర్, ప్రభాస్ కూడా ఇలానే వన్ ప్లస్ వన్ ఆఫర్ తో పాన్ ఇండియాని షేక్ చేయబోతున్నారు.
మెగాస్టార్ చిరంజీవి, త్రిష కలిసి చేస్తున్న మూవీ విశ్వంభర. వశిష్ఠ మేకింగ్ లో చిరు చేస్తున్న ఈ cinema second schedule song shooting తాలూకు సందడి మొదలైంది. అయితే ఇందులో చిరు డ్యూయల్ రోల్ వేస్తున్నాడన్న ప్రచారం షురువైంది. ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ, అందరివాడు, ముగ్గురు మొనగాళ్ల తర్వాత మళ్లీ చిరు ఇలా డబుల్ ఫోటోతో డబుల్ ఇంపాక్ట్ క్రియేట్ చేసే పనిలో ఉన్నట్టున్నాడు. రామ్ చరణ్ కూడా శంకర్ మేకింగ్ లో చేస్తున్న game changer movie dual role concept తో వస్తోంది. ఒకేసారి తండ్రి కొడుకులు ఇలా డబుల్ ఫోటో కాన్సెప్ట్ తో దండెత్తడం మెగా ఫ్యాన్స్ కి నిజంగా పండుగే. మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ కూడా ఇప్పుడు డబుల్ ట్రిపుల్ ఫోటో కాన్సెప్ట్ తో రాబోతున్నాడు. జై లవకుశ తర్వాత దేవరలో మూడు పాత్రల్లో పాతుకుపోతున్నాడని తెలుస్తోంది. చాలాసార్లు డబుల్ ఫోటో కాన్సెప్ట్ ని ఫాలో అయిన తారక్ రెండోసారి ట్రిపుల్ ఫోటో ఫార్ములాని వాడబోతున్నట్టు తెలుస్తోంది. ప్రభాస్ బిల్లాలో డ్యూయల్ రోల్ వేశాడు, బాహుబలిలో రెండు పాత్రలేశాడు. ఇలా తనకి ఈ రూట్ కొత్తే కాదు. కానీ కల్కి లాంటి మూవీలో డ్యూయల్ రోల్ అంటే మాత్రం ఫ్యాన్స్ కి double dose confirm. Scientific fiction కి మైథాలజీని లింక్ చేసి నాగశ్విన్ చేస్తున్న ప్రయోగం కల్కి. ఇందులో విష్ణు అవతారంగా ప్రభాస్ కనిపిస్తాడంటున్నారు. అలాంటి మూవీలో రెబల్ స్టార్ రెండు పాత్రలు వేస్తే ఆ ఇంపాక్టే వేరు. అది ఇప్పుడు జరిగేలా ఉంది. K G F fame rocking star Yash కూడా డబుల్ ఫోటో ఫార్ములా వాడబోతున్నాడట. తన కొత్త మూవీ టాక్సిక్ లో తను డ్యూయల్ రోల్ వేయబోతున్నాడట. తనే హీరో, తనే విలన్ అంటూ ప్రచారం కూడా మొదలైంది. ఇక సూర్య కూడా గతంలో ట్వంటీ ఫోర్ మూవీలో డ్యూయల్ రోల్ వేశాడు. ఈ రూట్ తనకేం కొత్త కాదు. అయితే కంగువాలో కూడా ఇదే కాన్సెప్ట్ ని ఫాలో అయ్యాడట. కంగువా రెండు పార్టులుగా తెరకెక్కడం కాదు, రెండు పాత్రలతో తెరకెక్కుతోందంటున్నారు. మొదటి భాగం షూటింగ్ పూర్తయింది. అయితే రెండో భాగంలోనే రెండో పాత్ర రివీల్ అవుతుందని తెలుస్తోంది. మొత్తానికి పాన్ ఇండియా మూవీస్లో మరో కామన్ ఎలిమెంట్గా డ్యూయల్ రోల్ మారిపోతోంది.